నియమాలు మనం తెలుసుకోవాలి. తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ ఖాళీ ఉండాలి. తూర్పు అంటే మనం ఈస్ట్ అంటాం, సూర్యుడు ఉదయించేటువంటి దిక్కులో. నార్త్ అంటే ఉత్తరం, ఈ ఉత్తరంలో ఎక్కువ ఖాళీ ఉండాలి, తూర్పులో ఎక్కువ ఖాళీ ఉండాలి. తూర్పులో ఎక్కువ ఉండాలా ఉత్తరంలో ఎక్కువ ఉండాలంటే ఉత్తరంలో కొద్దిగా ఎక్కువ ఉంటే మంచిది, లేదా ఉత్తరం కంటే తూర్పు ఎక్కువ ఉన్నా మంచిదే. అయితే పడమర దక్షిణాల్లో తక్కువగా ఉండాలి. ఎంత తక్కువ ఉండాలి, ఎంత రేషియో ఉండాలంటే కనీసం 10 అడుగులు మీ తూర్పు ఉత్తరాల్లో ఉండి కనీసం 3 అడుగులు 2 అడుగులు దక్షిణ పడమరలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ వదులుకున్నట్టయితే 20 అడుగులు, 30 అడుగులు, 40 అడుగులు, 50 అడుగులు, అట్లా 100 అడుగులు అలా కూడా తూర్పు ఉత్తరాల్లో వదులుకునే అవకాశం ఉంది. అయితే పట్టణాల్లో ఇది సాధ్యం కాదు. ఏదైనా పల్లెటూళ్ళలో కానీ లేదంటే ఊరు బయట తోటల్లో కానీ కట్టేటప్పుడు ఆ నియమాలు పాటించుకోవచ్చు. ఏదైనా కానీ పూర్తిగా ఉత్తరం తూర్పుల్లో ఖాళీ ఉండాలి.